ఈరోజు వీడియోలో అందరూ ఎంతో ఇష్టంగా తినే కజ్జికాయల్ని ఎంతో ఆరోగ్యకరంగా డ్రై ఫ్రూట్స్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. హాయ్ అండి, నమస్తే. This is Sahithi, welcome back to my channel. ముందుగా దీని పై లేయర్ కోసం బొంబాయి రవ్వను తీసుకోవాలండి. దాంట్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఒక పిండి ముద్దలాగా కలుపుకొని ఒక టూ త్రీ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. కొంచెం కొంచెంగానే వాటర్ వేసుకోవాలండి, మొత్తం ఒకసారి వేసేసుకోకూడదు. ఇలా కలిపి పెట్టుకున్న ముద్దని టూ త్రీ అవర్స్ అయిన తరువాత మనం ఒక చిన్న రోలు కానీ లేదా రోల్లో కానీ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా దంచుకున్నట్టయితే చాలా మెత్తగా తయారవుతుందండి. ఇప్పుడు అలా మెత్తగా అయిన పిండిని మనం ఒక తడిగుడ్డతో కప్పి పెట్టుకోవాలండి. అప్పుడు పిండి ఆరిపోకుండా ఉంటుంది. దీంట్లోకి మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చండి. బాదం, పిస్తా, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, అలా మనకి ఏది కావాలైనా తీసుకోవచ్చు. ఇక్కడ వేరుశనగపప్పు, జీడిపప్పు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బేషన్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు లాస్ట్లో మనం కట్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకోవచ్చు, లేదా తుడిమిన బెల్లాన్ని కూడా ఆ డ్రై ఫ్రూట్స్ పౌడర్లో వేసేసి కలిపేసుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా కజ్జికాయని చుట్టుకోవాలి. దీనికి నూనె, పొడి పిండి ఏది అవసరం లేదండి. ఒక చపాతీ పీట, కర్ర ఉంటే చాలు, డైరెక్ట్గా పామేసుకోవచ్చు. చూడండి, ఈజీగా అలా చేత్తోనే చేసేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ అండి ఈ కజ్జికాయలు చేసుకోవటం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాగా ముందుగా అన్నీ మనం ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఆయిల్లో వేసుకొని వేయించుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, ఇక్కడ మా పాప చేస్తుంది. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ ప్రాసెస్లో చేస్తే. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కడాయికి పట్టినన్ని వేసుకొని వేయించుకుంటూ ఉండాలండి. చూడండి ఎంత బాగున్నాయో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, plz_subscribe.